నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. దేవుడిని నమ్మే వాళ్ళకే ఎందుకు ఎక్కువ కష్టాలు వస్తాయి? మీరు చెప్పేది ఎలా ఉందంటే, దేవుడిని నమ్మని వాళ్ళు సుఖపడతారు అని పరోక్షంగా చెప్తున్నట్టుంది కదూ. నాకు కొద్దిగా పరిచయం ఉన్న ఒకరు, వివరాలు అనవసరంలేండి, ఒకటో నెంబర్ నాస్తికుడు. ఒకరోజు నేనే స్వయంగా తిరుపతి ప్రసాదం తీసుకువెళ్ళి తినమని ఇచ్చాను. అప్పటికి విషయం నాకు తెలియదు. వద్దని అంటే నేనేమనుకుంటానో అన్న మొహమాటమో ఏమో మరీ వెతికి వెతికి లడ్డూలోని కిస్మిస్ ఒక్కటి తీసుకుని నోట్లో వేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత ఎప్పుడో అతని వ్యక్తిగత విషయాలు తెలిసాయి. అతనికి పెళ్ళై చాలా కాలం అయిందని, పిల్లలు లేరని. అయ్యో అనుకున్నా. ఇప్పుడు అతను నాస్తికుడుగా మారడానికి దేవుడు అతనికి పిల్లలు ఇవ్వలేదని కోపమా, లేక దేవుడిని నమ్మకపోవడం వల్ల పిల్లలు కలగలేదా అన్నది ఎవరెవరి ఆలోచన శక్తికి వాదానికే వదిలేస్తున్నా. పెళ్ళైన 2-3 ఏళ్లకు పిల్లలు కలగకపోతే నలుగురు ఎన్ని రకాలుగా అంటారో, అవి ఎంత బాధ కలిగిస్తాయో చెప్పాల్సిన పని లేదు. అది ఆడవారికైనా మగవారికైనా నరకమనే చెప్పాలి. అటువంటిది ఎంతో కాలం అయింది అంటే అతను కానీ అతని భార్య అయినా మానసికంగా ఎంత కృంగిపోయి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. మీ ప్రశ్న ప్రకారం అయితే నాస్తికుడైన అతనికి ఇలాంటి కష్టం రాకూడదు. అయినా ఎందుకు వచ్చింది? అలా అని దేవుడిని నమ్మిన వారంతా సుఖంగా సంతోషంగా ఉన్నారని చెప్పలేము. అందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నిదర్శనమే. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో బాధపడుతూనే ఉన్నారు. అయితే దేవుడిని నమ్మిన వారు కష్టాలు పడుతున్నారు, నమ్మని వారు కష్టాలు పడుతున్నారు. ఇందుకే నమ్మాలా వద్దా అన్న ఒక పెద్ద సందేహం కలుగుతోంది కొందరికి. ఈ జన్మలో ఏం దక్కినా అది పూర్వజన్మ సుకృతం. అది దేవుడు కూడా తప్పించడు. ఎందుకంటే ఎవరు చేసిన కర్మ వాళ్లే అనుభవించాలి కనుక. కొంత కర్మ ఈ జన్మలోనే తీర్చేసుకుని పోతే కొన్ని మరో జన్మకు మోసుకుపోతాం. కర్మ కర్మఫలం మధ్య దేవుడిని తీసుకురావడం అన్నది తెలివి తక్కువ పని. రేపు ఏం జరుగుతుందో తెలియని మనిషికి ఆ రేపటి గురించి ఒక ఆశను కలిగించేవాడే దేవుడు. అందుకోసం కష్టపడాల్సింది మనిషే, అనుభవించాల్సింది మనిషే. ఇందులో దేవుడి పాత్ర కూడా ప్రేక్షక పాత్రే కదా, అవునా? Ratnalahari ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.